Agni twenty four టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గం మొత్తం మీద కూడా ఎస్సీ నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం, పెద్దారవీడు, దోర్నాల ఈ ఐదు మండలాలకు సంబంధించిన నియోజకవర్గం. ఇది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ ఎమ్మెల్యేగా వైసీపీకి సంబంధించిన తాటిపర్తి చంద్రశేఖర్ గారు వ్యవహరిస్తున్నారు. ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధికార ప్రతినిధి కూడా. ఈ మధ్యకాలంలో ఆయన ఇప్పుడు అధికార ప్రతినిధి హోదాలో కేంద్ర కార్యాలయం నుంచి పలుమార్లు మీడియాతో సమావేశంలో మాట్లాడుతుంటారు. అనూహ్యంగా చంద్రబాబు నాయుడు గారి పైన యుద్ధం అంటే ప్రకటన మాటలు ప్రకటించడంతో పాటు టీడీపీకి సంబంధించిన సీనియర్ నాయకులు varlaramaiah గారిని కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడడం, ఆయన ఎస్సీలకు ప్రతినిధిగా ఉంటూ మాదిగలకు ప్రతినిధిగా ఉంటూ టీడీపీకి మాత్రమే లబ్ధి చేకూరే విధంగా వ్యవహరించారు తప్పించి ఎక్కడ కూడా మాదిగలకు సంబంధించిన వ్యవహారాల్లో సపోర్ట్ చేయలేదని చెప్పేసి ఒక రకమైన వాదంతో ఆయన ఒక మాట అనడం, దాన్ని టీడీపీ చాలా సీరియస్ తీసుకుంది. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుండి ఎమ్మెల్యే తాటిపర్తి పైన టీడీపీ మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు కూడా మాటల యుద్ధం ప్రారంభించారు. ముందుగా పెద్దాడు మండలం సంబంధించిన అబ్రహాం, లింగాల అబ్రహాం టీడీపీకి సంబంధించి ఎస్సీసీఎల్ జిల్లా నాయకులు ఆయన ఆయన అసలు తాటిపర్తి ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తూ ఎట్లా అంటే అట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు, నోరు అదుపులో పెట్టుకోవాలి, varlaramaiah లాంటి సీనియర్ నాయకుడిని అనేంత స్థాయి అనేదంటూ ప్రశ్నించడం, దానిపైన గురవయ్య అనే వైసీపీ లీడరు కొంతమంది అబ్రహాంను టార్గెట్ చేస్తూ ఎంఏ మా ఎమ్మెల్యే అనేంత స్థాయి అనేదంటూ ఎవరైతే అబ్రహాం ఉండో అబ్రహాం మీద మాటలు యుద్ధం చేయడం, ఇవన్నీ చకచక సాగిపోయాయి. అంతటి తాకకుండా మరికొంతమంది టీడీపీ సంబంధించిన ఎస్సీ నాయకులు కూడా ఎమ్మెల్యే తాటిపర్తి పైన కామెంట్లు, అసలు నీ స్థాయి ఎంత, నువ్వెంత, ఎలక్షన్లకు ముందు ప్రజలకు ఏమని హామీ ఇచ్చావు, ఏమని హామీ ఇచ్చి ఎమ్మెల్యే గెలిచావు, ఆ తర్వాత వాటిని హామీలను నెరవేరుస్తున్నావా అంటూ మాటల వర్షం కురిపించారు, ప్రశ్నల వర్షం కురిపించారు. ప్రతి గ్రామంలో ముఖ్యంగా ఎస్సీ పాలెల్లో తన సొంత నిధులతో బోర్లు వేయించి నీటి దాహం లేకుండా ఇబ్బంది లేకుండా తీరుస్తారంటూ హామీ ఇచ్చావు, ఇప్పుడు గెలిచావు కదా మరి ఏం చేస్తున్నావు అంటూ ప్రశ్నించడం. అదేవిధంగా నా ఇక్కడ పార్టీ పదవులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్టీ వివిధ విభాగాలకు సంబంధించిన దాంట్లో ఎస్సీలకు ఎక్కడన్నా న్యాయం కల్పించావా, మొత్తం కూడా అగ్రవర్ణాలకు ఇస్తున్నావు అంటూ వాళ్ళు ప్రశ్నించడం, ఎస్సీలకు ఏమాత్రం ఏమీ చేయని తాటిపర్తి చంద్రశేఖర్ లాంటి వారు varlaramaiah లాంటి సీనియర్ నాయకుడి గురించి కామెంట్ చేయడమా అంటూ ఈసారి అట్లా చేస్తే మాదిగలు పర్టికులర్గా ఎస్సీలు, పర్టికులర్ మాదిగలు తిరగబడతారు జాగ్రత్త అంటూ ఈ నాయకులు కొందరు మీడియా ముఖంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారిని ఉద్దేశించి మాట్లాడడం, ఇటు వైసీపీ వర్గాలు అటు టీడీపీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, రెండు వర్గాల మధ్య ఇది ఒక చిలికి చిలికి గాలివానలాగా మారింది. తాటిపర్తి చంద్రశేఖర్ గారు రాష్ట్ర అధికార ప్రతినిధి హోదాలో చాలా కీలకమైన అంశాలను చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు, దాన్ని స్వాగతించాల్సిన విషయమే. అయితే ఎప్పుడు ఇప్పుడు ఒకటి రెండు సార్లు కాంట్రవర్షియల్ మాట్లాడవచ్చు, కానీ ఈ మధ్యకాలంలో ఎక్కడ తెరపైకి రాని varlaramaiah గారిని ఉద్దేశించి కామెంట్ చేయడము, దానిపైన కాస్త దుమారం రేగింది. అంటే ఇక్కడ varlaramaiah గారు ఒక దశలో ఎక్కడో మాట్లాడుతున్నప్పుడు ఎస్సీలు శుభ్రంగా ఉండరు, సరిగా స్నానం చేయరు, సరిగా సిస్టమేటిక్గా ఉండరు అన్నారని, ఇలా ఎస్సీలనే కించపరిచే విధంగా మాట్లాడిన varlaramaiah ఎస్సీలకు ఏం చేస్తున్నారంటూ తాటిపర్తి ప్రశ్నించినట్లుగా దీన్ని టీడీపీ నాయకులు ఎత్తి చూపుతూ అలా ఎక్కడన్నాడు ఏంటన్నాడు అన్నది వీళ్ళు అనడము, వైసీపీ నాయకులు కూడా దాన్ని టార్గెట్ చేస్తూ ఆయన ఎప్పుడైనా పార్టీకి ఉపయోగపడే తప్ప మాదిగల జాతికి కానీ ఎస్సీలకు కానీ ఎక్కడన్నా అండగా ఉన్నాడా అంటూ వాళ్ళు మాట్లాడము. మొత్తం మీద ఇది ఒక టీకప్లో తుఫాన్లా చెలరేగింది. తాటిపర్తి చంద్రశేఖర్ గారు సెంట్రల్ ఆఫీస్ నుంచి మీడియాతో మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని రకరకాల విషయాల్లో ఎత్తిపోడుస్తూ లేదా వాళ్ళని పూర్తిగా కడిగేస్తూ మాట్లాడడం మనం చూస్తున్నాం. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు విషయం కూడా మాట్లాడారు వీళ్ళు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే మీ జగన్మోహన్ రెడ్డి జాతికి అంకితం చేశాడు, అలా చేసినప్పుడు మరి ఇన్ని మాటలు మాట్లాడే నువ్వు ఎక్కడ పూర్తయిందయ్యా, దాన్ని ఎందుకు ఎట్లా జాతికి అంకితం చేస్తావు అడగలేదు కదా అంటూ వీళ్ళు ప్రశ్నించడము. ఇట్లా రకరకాల విషయాలు చూస్తే పెద్దారేడు, పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం ఈ మూడు మండలాలకు సంబంధించిన ఎస్సీ నాయకులు ప్ర ప్రముఖంగా తెరపైకి వచ్చి తాటిపర్తి చంద్రశేఖర్ అనుకూలంగా వైసీపీ వాళ్ళు, తాటిపర్తికి వ్యతిరేకంగా టీడీపీలో ఉండే ఎస్సీ నాయకులు మాటల యుద్ధం చేస్తున్నారు. ఇది మరి ఎంతవరకు ముగుస్తుంది, ఎంతవరకు పోతుందో ఇది కొంత ఆలోచించాలి. ఇక పనిలో పనిగా కొంతమంది నాయకులు, ఎస్సీ సంబంధించిన నాయకులే ఏ పార్టీ అన్నట్టు కండువా కప్పుకోకుండా కామన్గా ఉన్న నాయకులు, అసలు ఇప్పుడు అధికార పార్టీగా ఉన్న టీడీపీకి సంబంధించిన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న గూడూరు ఎరిక్షన్ బాబు గారు ఈ నియోజకవర్గంలో గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన మంత్రిగా వ్యవహరించారు ఆదిమూలపు సురేష్ గారు. ఆయన అసలు ఈ నియోజకవర్గానికి ఏం చేశారు, ఒకవేళ చేసి ఉంటే ఎన్ని కుంభకోణాలు జరిగాయి, ఎక్కడెక్కడ స్కాములు జరిగాయి అనే వాటిపైన ప్రశ్నించాలి కదా. మరి గూడూరు ఎరిక్షన్ బాబు గారు ఎందుకు మౌనం దాలుస్తున్నారు, ఎందుకు సురేష్ గారి మీద పల్లెత్తి మాట్లాడడం లేదు? ఇది చాలా కామన్గా ఉన్న ఎస్సీ నాయకుల యొక్క ప్రశ్న. మరి దీని మర్మం ఏంటో, దీని యొక్క తంత్రం ఏంటో ముందు ముందు మరో వీడియోలో ఇద్దాము. ఇప్పుడైతే ఈ varlaramaiah గారు వర్సెస్ తాటిపర్తి చంద్రశేఖర్ గారి గారి యొక్క ఎపిసోడ్ ఏదైతుందో గ్రామ మండల స్థాయి నాయకుల మధ్య మాటల యుద్ధానికి తెరదీసింది. ఇది ఇంతటితో ముగుస్తుందని ఆశిద్దాం. Thank you for watching Agni twenty four talks.